హాయ్ అండి, ఈరోజు మిల్ మేకర్ తోటకూర టమాటా మూడు కలిపి కర్రీ చేస్తున్నాను. ముందుగా వన్ ఒక గంట నానబెట్టిన మిల్ మేకర్లని ఆయిల్లో వేయించుకున్నాను. ఆ తర్వాత అదే గిన్నెలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చి, జీలకర్ర, పోపు దినుసులు వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత ఒకటి పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేశాను. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, తర్వాత కడిగి పెట్టుకున్న తోటకూర వేసుకున్నాను. ఒక కట్ట తీసుకున్నానండి నేను తోటకూర. మూత పెట్టి మగ్గించుకోవాలి ఆకుకూరలు ఎప్పుడైనా. ఇలా ఫ్రై అయింది. కొంచెం ఉప్పు వేసి మరోసారి మూత పెట్టి మగ్గించుకుందాము. చూసారా, మగ్గిపోయింది. ఇప్పుడు టమాటోస్ యాడ్ చేసుకుందాము. ఒక త్రీ టమాటోస్ కట్ చేసి వేసుకున్నాను. టమాటోస్ కూడా మూత పెట్టి మగ్గించుకుందాము. ఒక మరోసారి మూత తీసి కలిపి మళ్ళీ మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకుందాము. ఆ తర్వాత మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిల్ మేకర్స్ వేసుకుందాము. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ కారము, వన్ స్పూన్ ఉప్పు వేసి కలుపుకుందామండి. ఈ మిశ్రమం ఈ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. అంతేనండి. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర, పుదీనా తరుగు వేసుకుందాము. రెడీ.